కొల్లాపూర్లో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్య రాజకీయ వేడిని పెంచుతోంది. ఈ అంశంలో డీజీపీని కలిసింది బీఆర్ఎస్ నేతల బృందం. శ్రీధర్ రెడ్డిని హత్య చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ విజ్ఞప్తి చేసింది. లోకల్ పోలీసులంతా జూపల్లి చెప్పు చేతల్లో ఉన్నారని ఆరోపించారు బీఆర్ఎస్ నేత RS Praveen Kumar. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన పోలీసుల్ని డిస్మిస్ చేయాలని డీజీపీని కోరామన్నారు. కొల్లాపూర్ ప్రాంతాన్ని ఫ్యాక్షన్ జోన్గా ప్రకటించాలని డిమాండ్ చేశారు ఆయన. జూపల్లి కృష్ణారావుని క్యాప్టెన్ నుంచి బర్తరఫ్ చేయాలంటున్నారు. డీజీపీ స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు ప్రవీణ్ కుమార్.
సో ఈ హత్యలో 4 రోజులైనా పోలీసులు మంత్రి జూపల్లి కృష్ణారావును కానీ వాళ్ళ అనుచరులను కానీ, లేకపోతే ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న ప్రధాన నిందితుడు కృష్ణప్రసాద్, అదేవిధంగా రెండవ ప్రధాన నిందితుడు మహేష్, మరి ఇతర అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్కు పిలిపించి ప్రశ్నించిన దాఖలాలు లేవు. చనిపోయిన ఈ శ్రీధర్ రెడ్డి మీద, చనిపోయిన శ్రీధర్ మీద ఘోరమైన అభండాలు వేస్తున్నాడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మనం ఇక్కడ మీడియాలో చెప్పకూడని అభాండాలు వేస్తున్నాడు. ఒక తండ్రి ఎంత క్షోభిస్తాడు. ఒకప్పుడు కేసీఆర్ గారు ఈ పడావుపడ్డ తెలంగాణ, బంజరు అయిన తెలంగాణను, ఎడారిగా మారిన తెలంగాణను కృష్ణానదికి కానీ తుంగభద్ర నదికి కానీ వీటన్నిటికి కూడా ఎత్తిపోత పథకాలు పెట్టి ఎన్నో టీఎంసీల నీళ్లు వారిచ్చి లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం చేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు నెత్తుటేర్లు పాలించి మనుషులను చంపుతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? మేము డీజీపీ గారిని మేము రిమాండ్ చేసింది ఏంటంటే, సార్ మీరు మాకు లోకల్ పోలీసుల మీద నమ్మకం లేదు, ఆ ఎస్ఐలు సీఐల మీద నమ్మకం లేదు, వాళ్ళందరూ కూడా కృష్ణారావు చెప్పు చేతుల్లో ఉన్నారు, అందుకొరకు వాళ్ళ వల్ల మాకు న్యాయం జరగదు, దీనికి అర్జెంటుగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కొల్లాపూర్ ప్రాంతాన్ని, అచ్చంపేట ప్రాంతాన్ని ఫ్యాక్షన్ జోన్గా ప్రకటించాలి, జూపల్లి కృష్ణారావు గారిని మంత్రివర్గం నుంచి తప్పించాలి. మాకు ఈ వారం రోజుల లోపల ఈ కేసులో న్యాయం జరగకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.